పింఛను 2000 రూపాయలు పింఛన్ ఇస్తే నన్ను ఆగులో పెట్టిర్రు, వాళ్ళు అక్కడ పోయి కాదు ఉండే అవ్వ గుంజ అవ్వ, నీకు పిల్లలు లేకపోతే నేనేం చేయాలి? ముసలి లేడు, ఈమెకి వచ్చింది కదా, తింటారు తిడతారు, తిట్టు తిన్నోళ్ళే తిడతారు. మరి ఏం చెప్తాం? ఏం చెప్తావు అవ్వ? ఇప్పుడు మీరు ఉన్నోళ్ళు లేచిర్రు, మీ పూర్తి తోటలు వచ్చినాయి రాను, ఇప్పుడు ఈమె రాలేదని పోతుంది. వచ్చిన వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు కదా. మరి రైతులకు 2 లక్షల రుణమాఫీ అయిందట, అయిందా? ఏ దాస పెట్టుకున్నారు బ్యాంకులలో మీరు? రైతు బంధు 10,000 వచ్చిందా? 10,000 పాత మేము ఇస్తుంటే ప్రతి ఒక్కడికి 15,000 ఇస్తాం. రైతు బంధు ఇస్తా, ఉపాధి హామీ కూలీలకు కూడా ఇస్తా 12,000 ఇచ్చిందా? ఏ వచ్చినాయి. దాస పెట్టుకొని వచ్చి కూర్చుంటారు మీరు. ఇక ఇక్కడ రాంగా స్కూటీలు కనబడ్డాయి 300. ఇలా బిడ్డలకు మన్మరాలకు ఇచ్చినాయి. సీఎం రేవంత్ రెడ్డి మీకు ఇచ్చిన అవేనా? దాని మీద నచ్చిరా? ఆడ బండ్లు బగ్గున్నాయి అవే. బిడ్డలకు స్కూటీలు ఇస్తా ఇచ్చిండా? ఇచ్చిండా? రైతుకు బోనస్ ఇచ్చిండా? అట్లకు బోనస్ ఇచ్చిండా? బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తాను ఇచ్చిండా? పెద్ద పెద్ద ఇల్లు కట్టి రూమ్ కొడుకులకు ఉద్యోగాలు వచ్చినాయట కదా. మేమున్నప్పుడు రాకపోయే మనం మార్చతి. కరెంట్ ఉంటుందా? ఎన్నిసార్లు పోతుంది? దోమలు కుడుతున్నాయా? మంచిగా అయింది మరి మీకు. కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. కాంగ్రెస్ కావాలి, మార్పు కావాలి. అయిందా? గీ గంగలకు 10 ఏళ్ళ ఎప్పుడైనా గీడొచ్చి గడ్డి మన మట్టి తీసినామా? నిండా నీళ్లు. కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, ఆనలు పడుతున్నాయా? గీడ వచ్చినామా మనం ఎప్పుడు? నిండా గాడ బ్రిడ్జ్ దాకా నీళ్లు. నా కాలంలో, సీఎం కేసీఆర్ కాలంలో బ్రిడ్జ్ దాకా నీళ్లు. మరి కరువు వచ్చింది. కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. మీరు ఆశ పెడతా అంటే ఆశ, కొడతా అంటే ఏ నీకు వచ్చింది తులం బంగారు. మూడు చేపించుకున్నావు కొత్త మోడల్. ఈ రేవంత్ ఈ కొత్త మోడల్ మొన్న వచ్చినాయి కాంగ్రెస్ వచ్చినాక. ఎలా పంపినా దత్తది వీడియో?
నా దాంట్లో ఉంది సార్. నా వాట్సాప్లో ఉంది సార్. నా వాట్సాప్లో ఉంది సార్. వాట్సాప్లో నా పర్సనల్.
ఇవాళ అందరు పాపం వాళ్ళు ఒక్క 2 నిమిషాలు చూపించి ఎండ కొడుతుంది. నేను కూడా పోతా. నాకు ఆకలి అవుతుంది. చెప్పు చెప్పు. ఏం చెప్పాలి? ఓడగొట్టు.
అందరూ కట్టకలేసుకొచ్చుకున్నారా? కుక్కర్లో కట్టకలు వేసుకున్నారా? ఆ కట్టకలు వేసుకొని కరం పోవాలంటారు. నా కట్టక పని చెప్తుంది ఎవరు అని అడగాల మీరు. ఒక్క నిమిషం.
ఇంకొక పథకం షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దగా 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తాయి. ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులైతాయి, సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వం నౌకరీ చేస్తానకు ఎట్లయితే నెల మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల 2500 రూపాయలకు ఈ ఆడబిడ్డలకు మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో 2500 వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు 15,000, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది 12,000.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంక్ పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్లాలన్నా, ట్యూషన్లకు వెళ్లాలన్నా, ఎక్కడికి వెళ్లాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచిత విద్యార్థినులను ఆదుకుంటాం.
స్కూటీ వచ్చిందా? ఎందుకు ఈ చెప్తేనే ఓట్లు ఎత్తారు కదా. మా మాటలు చెప్పి నమ్మిపోతే అంగట్లకు పోతే అంత అంగడంతా అట్టే పోయిందట. వచ్చినాయా? ఇవన్నీ చెప్తిరి, నా మాటలు వినకపోతే నేను నీళ్ళు ఎత్తిని, దవాఖానాలు ఎత్తిని, మీలో ఒక వ్యక్తిగా ఉన్నా, మీ మధ్యలో ఉన్నా, మీ మంచి చెడులకు ఉన్నా, మీ పెళ్లిళ్ళకు వచ్చినా, మీ పేరంటాలకు వచ్చినా, మీ మధ్యలో ఉన్నా నన్ను కాదనుకొని వేరే మనిషిని గెలిపించారు. గెలిచిన మనిషి వచ్చిండా? వచ్చిండా?
ఉమ్మడికి రోడ్ వేసిండా? 2500 పింఛన్ ఇచ్చిండా? తల్లికిత్త బిడ్డకిత్త, అత్తకిత్త కోడలికిత్త, యారాలకిత్త వాళ్ళ బిడ్డకిత్త, వియాంకురాలకిత్త వాళ్ళ బిడ్డకిత్త, ఈ ముసల్దాన్ని మన్మరాన్ని కురిత్త. మా అవ్వ పెద్దవ్వ, మా పెద్దవ్వ మన్మరాన్ని కురిత్త. వచ్చినాయా? 7 మందికి 14,000, 14, 7 5 35, 17,500. సంచులలో పైసలు పడతలేవు, మెడల బంగారం పడతలేవు. ఇప్పుడు అన్నాడు కదా, మీరు ఆలోచించండి అమ్మా. తెలంగాణ తెచ్చింది ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ముఖ్యమంత్రి అయిందంటే దాని కర్త కర్మ క్రియ కేసీఆర్ గారు. వాస్తవం కాదా? వాస్తవమా కాదా? గింత జరుగుతూ ఉంది, గింత అయితా ఉంది, గింత మోసపు మాటలు. నేను గిట్ల బంగారం చెప్పమంటే మంచి కిలో ఇస్తా అని చెప్తుంటారు, మీరు నమ్ముతుంటే. నాకు ఒక్క మాట ఈ మనోతి చెప్పకపోయి ఓలు పోరాని చెప్పు, గిట్ల చెప్పు నువ్వు అమ్మిచ్చి మోసం చేయంటే మంచికి తీగ చేపిస్తా అని చెప్తుంటారు. ఇక మళ్ళా సిరి చెప్తా, మరి మళ్ళీ ఇయ్యరు నాకు. ఇక నాకు మళ్ళా గెలిపేది, ఓడిపోయిన బాధ లేదు. ఓడిపోతే నేను చెప్తా, ఓళ్ళు వింటలేరు, ఫీల్డ్ అసిస్టెంట్ కూడా దూరం పోతుంది, పోలీసు వాళ్ళు వస్తలేరు, నా మాట వింటలేరు. చూడు పోలీసు వాళ్ళు రికార్డు చేస్తారు, అర్థమైందా? అటు పంపిస్తారు మీదికి, మీదికి పంపించి నన్ను బాధలు పెడతారు. అర్థమైందా? నేనేమంటా, నేను అంటున్నానా? నేను చెప్పిన అడిగిన ఇచ్చి నేను నాకేమనిపించింది అంటే 100 రోజులు రాలే. వాళ్ళు ఎందుకు 100 రోజులు రాలేదంటే 100 రోజుల్లో ఇస్తా అన్నాడు. డిసెంబర్ 9వ తారీఖు నాడు లోన్ తెచ్చుకోమన్నాడు. పెద్దమ్మ గిత్త పెద్దయ్య గిత్త 4,000 అన్నాడు. అన్నాడా? ఇయ్యలకి పంచగూడ బ్రిడ్జ్ ఎవరు వేయించిరమ్మా? ఏ కాదు, రేవంత్ రెడ్డి వేయించిండు. ఈ బ్రిడ్జ్ జీవన్ రెడ్డి వాళ్ళు వేసి సార్తో సీఎంతో మాట్లాడి నేను తేలే, తెచ్చిందా లేదా? సెంటిమెంట్ కొట్టిన పెద్ద సార్కు, మీ పెద్ద కూరు పక్కూరు సార్ మా ఉమ్మెడ, మాకు ఉమ్మెడ బ్రిడ్జ్ కావాలన్నా తెచ్చిందా లేదా? మీరు నీకు ఇక్కడ భైంసా పోవాలంటే అక్క ఆగు, భైంసా పోవాలంటే గక్కడి నుంచి గిక్కడ నందిపేట 20 కిలోమీటర్లు పోయి, నందిపేట నుంచి ఆర్మూర్ 25 పోయి, ఆరు నుంచి నిర్మల్ 25 పోయి, 25 నుంచి భైంసా కత్తే మంచిగా ఉండేది. ఇవాళ పుట్టిన వెనకటికి పుట్టిన పోతుంటే మా చుట్టాలు కూడా పాడైనాడు. మరి ఏం చేస్తా, పుట్టిన మునిగిన వాళ్ళు ఉన్నారు. పుట్టి ఉండే సాగరంలో చుట్టాలు కూడా చచ్చిపోయారు ఇలా ముత్తాతలు పుట్టిన. మరి ఏం చేస్తావు, గంగ వారుతుంటే గంగలో పుట్టిన గది తెచ్చిన అది మంచిగా లేదు మీకు.
పొద్దున రాలే.
గీ బీజేపీ పువ్వు గుర్తైన అరవింద్ ఎప్పుడైనా వచ్చిండా మీకు?
ఏంది అది?
జీవన్ రెడ్డి, గీ అరవింద్, గ బాజిరెడ్డి పోటీ.
ఏ బండి అది?
గీ ఎంపీ గెలిచిన అరవింద్ ఎప్పుడైనా మన ఊరికి వచ్చిండా?
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళది.
ఒక సావుకు వచ్చిండా? వచ్చిండా? ఒక పెళ్లికి వచ్చిండా? ఒక పేరంటానికి చెప్పారు. వచ్చిండా? వచ్చిండా? వచ్చిండా?
బండ్లలో వస్తారు, వ్యాన్ల
వాళ్ళ ముఖం మీకు తెలుసా?
మన మందేనా?
మోడీ వాళ్ళు వస్తారు.
నేను పిలిచిన వాళ్ళ పెళ్లికి వచ్చుడు, పిల్లల వాళ్ళ పెళ్లికి వచ్చుడు,
అరవింద్ అరవింద్
సావుకు వచ్చుడు, సావులు మోసం.
వాళ్ళ దానికి ఫోర్స్ ఎందుకు వస్తుంది?
ఒక 1000 సావులు మోసిన మోయలేదా?
ఫోర్స్ రారా? ఎందుకు రా?
నేను చేసిన మీ వ్యక్తిగా ఉన్నా, మీలో ఒక వ్యక్తిగా ఉన్నా, మీ కుటుంబ సభ్యుడు ఉన్నా అక్క, మీకు దండం పెడితే మొన్నైతే నమ్మి మోసం పోయిర్రు, మోసం అయితే మోసపడతారు. కరెంటు పోతుంది, కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. వచ్చింది కరెంటు 5 సార్లు పోతుంది. ఇప్పుడు పోయి గిల్లు పోయి ఇంత ఒరుగుదాం ముసలోళ్ళు అంటే పంకుంటుందా? 10 సార్లు పెద్దవా పెద్దవా ముసలవ్వ అంటే కూడా బాధ అయిపోయింది తల్లి, మళ్ళా ఓటు వేయకపోయావు పెద్దవా, ముసలవ్వ కాదు పెద్దవా. సంచిలకి తీసిచ్చింది ఇప్పుడు పింఛన్లు. ఇక సంచి, ఈ సంచి నిండా పైసలు. అయితే నేనేమంటానంటే కాంగ్రెస్ రావాలి, 3 రోజులకు ఒకసారి నీళ్లు, గంగలో నీళ్లు వీకినాయి, లిఫ్ట్ రాదు, లిఫ్ట్ కు పైసలు ఇచ్చిన. కళ్యాణ లక్ష్మి వస్తున్నాయా? బంద్ అయిపోయింది. సీఎం రిలీఫ్ వాళ్ళు వస్తున్నాయా? బంద్ అయిపోయినాయి. ఎలివేషన్ వస్తున్నాయా? బంద్ అయిపోయినాయి. రోడ్లన్నీ నేనేసిన. రైతు బంధు 15,000 వస్తుందా? బంద్. కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి. మోడీ ఏమో అరవింద్ 15 లక్షలు ఇస్తాడు, ఇచ్చిండా? భూములు కొనుక్కున్నాడు కదా మోడీ పైసలు ఇస్తా 15 లక్షలు. కాలే ధన్ వాపస్ లాऊंगा, 15 लाख रुपए आपका घर में डालूंगा. సంచులు 15 లక్షలు 15 లక్షలు, 15 లక్షలు మోడీ. అందుకోసమే రెండు పార్టీలు నమ్మితే మీరు మోసపోతారు. కారు గుర్తు కోటేయండి. మనదేం గుర్తు, మనదేం గుర్తు అవ్వా, మనదేం గుర్తు లక్ష్మక్క, మనదేం గుర్తు గంగక్క, మనదేం గుర్తు లింగక్క, మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు. కేసీఆర్ గారి నాయకత్వం, బాజిరెడ్డి గోవన్నకే, కారు గుర్తుకే. ఎండ కొడుతుంది, ఎంపీడీ సార్ మాట్లాడితే కొద్దిగా జల్దీ పంపించమని. ఇది పెట్టకు సార్ రికార్డు. మహేందర్ సార్ జైలు పంపిస్తావేంది నువ్వు? పంపిస్తే పంపిరు, ఏం చెప్తావు? అందరూ వాడు కొందరు వాడు. ఎంపీడీఓకి ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడా? ఏ రాడిగా నా పవర్ నా కుర్చీ గుంజేసారు కదా, లేకపోతే ఇక్కడ మీద మీద సార్ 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 ఇటొక్కరు ఇటొక్కరు. పోలీస్ జీపులు 3 మంది కోసెట్. సార్ నమస్కారం సార్.
Good morning, good morning sir.
ఇది చెప్పలేరటగానే మన నందిపేటలకు 9 గంటలకు ఇడిసబెట్టి మన కలెక్టర్ కూడా ఆర్డర్.
అయ్యా, నేను నిన్న మీటింగ్ పెట్టి చెప్పినా నేను సార్. నిన్న మీటింగ్ పెట్టి ఒక టీఎల్ అందరికి కూడా చెప్పిన.
నేనేమంటున్నంటే వాళ్ళని ముసలోళ్ళు గిసలోళ్ళు చచ్చిపోతే 10,000 మందితో ధర్నా చేస్తాను నేను.
నేను చెప్తా, నేను మీటింగ్ పెట్టి చెప్పిన మళ్ళీ సార్ సార్
ఎంపీడీఓ సాబ్ నేను ఏమంటలే, నేను మంచోడిని, ఆయన ఓడిపోయిన మనిషిని ఇలా 9కి ఇడిసబెడితే ఏమైతుందంటే వాళ్ళు నీ పేరు చెప్పుకొని ఇంట్లో వండుకుంటారు.
నేను చెప్తాను.
నెలకు 10,000 వస్తాయి.
నేను 9 సార్.
9 ముందత్తం కావాలంటే 6:30.
10,000 దీని పని.
రెండోది వస్తేనే వాళ్ళు
నేను 9కి 9 వదిలిపెట్టేసి
ఉమ్.
బందులు ఉంటాయి కదా మధ్య మధ్యలో.
ఎంపీడీఓకి చెప్పి కలెక్టర్ ఓళ్ళను
4,000 లాస్ట్, 4, 4.5.
ఉమ్?
4, 4,500 దాకా వస్తాయి.
నేను నిన్న 9కి క్లోజ్ చేసి
నెలకు 4,000.
వారానికి 6 రోజులే కదా బంద్ ఉంటాయి, చాలా ఉంటాయి బంద్ ఉంటాయి.
9:30 దాకా అట్లనే తీసుకోమన్నా, నీడ కూర్చొని.
సండేలు వల్ల మళ్ళీ ఎవరైనా చనిపోతే కూడా బంద్.
200 ఇస్తా.
నేను ఇచ్చేయమంటే ఇచ్చేస్తా ఫస్ట్.
రోజు ఎంత?
మరి
మొన్న దాకా 150, ఇప్పుడు 200 పడుతుంది.
200 ఇస్తున్నాం రోజుకి కూలీ.
ఇక పంచాల ఇస్తుంది 200 పడుతుంది.
200 ఇస్తున్నాం సార్,
మొన్న ఏడ పడ్డాయి
తీసుకుంటాను.
కుంట్ల వాళ్ళే చీరల పడ్డాయి.
అవును అవును.
కుంట్ల పడ్డాయి.
నేను నిన్న మీటింగ్ పెట్టి మరి చెప్పిన పిఎల్కి ఏపీ వాళ్ళందరికీ మనం కూలీ కూడా సార్ 200 ఇస్తున్నాం.
800 పడ్డాయి, 500 పడ్డాయి. 3 రోజులకు ఒకటి.
సార్.
500 నన్ను 9కి పంపుతాను. అవన్నీ 200 మనవాడ. ఈ గంగలకు వస్తేనే పెట్రోల్ కి అయిపోతుంది. ఈ బెల్లంలో వచ్చిందంటే పెట్రోల్ కి ఇంత పిడికట్టగా అయిపోతుంది.
మేము 30 రూపాయలు పెట్టుకుని వస్తున్నాం బస్సు అది ట్రాక్టర్కి.
కొత్తగా టైం పాస్ కాక ఊళ్ళో తగదగ వచ్చింది.
నువ్వు 30 రూపాయలు పెట్టినావు, మేము 3,000 పెట్టినాం.
జై తెలంగాణ.
వీడికి అనిక.
మనదేం గుర్తు?
మేము డైలీ పెడుతున్నాం కదా.
మొత్తం తింపు ఇట్రా. మనదేం గుర్తు? అటు వెనకకు. మనదేం గుర్తు సారా? అరే మనదేం గుర్తు? గుర్తులో గుర్తుంచుకో. వాళ్ళు కాంగ్రెస్ బీజేపీ కట్టున్నారు. వాళ్ళ అంతమంది దూరం ఎందుకున్నారు మరి? అరే సల్లపకెట్ నీరు నా నాన్న తీపిన గుర్తు అందరికి ఇచ్చిన. జై తెలంగాణ. మనదేం గుర్తు? కండువాలు తెచ్చారు, కొన్ని కండువాలు వేద్దాం, తీసుకో.
ఆపేనా? నా ఆపేనా? ఉంచనా?
మన అక్కలకి అన్నారు. ఎత్తిన కట్టుకుని మన అన్ని మన నా యొక్క చీర కనబడతలేదు అక్క. గీ నాదే, గిది నాదే, నాదే నాదే కదా. మంచిగా సరే ఉన్నాయి కదా, ఉన్నాయా ఇల్లు మింగిరా?